శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శీతోష్ణములు, సుఖదుఖములు మొదలైన ద్వంద్వముల నుండి విముక్తులైన వారు, ఆత్మానుభవముననే మునిగిన వారు, సమస్త ప్రాణులను తమ వలె భావించుకుని సమస్త ప్రాణుల హితమును కోరువారే ఋషులు. వారే ఆత్మావలోకనము చేయుదురు. అట్టివారికి ఆత్మప్రాప్తిని నిరోధించే పాపములన్నీయూ నశించును అని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాము. కామక్రోధ వియుక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విజితాత్మనాం. కామ క్రోధములు లేక ఆత్మానుభవమునకై ప్రయత్నించుచు తమ ఇంద్రియములను మనస్సును అదుపులో ఉంచుకున్న వారికి బ్రహ్మ నిర్వాణము తేలికగా లభించును. కామక్రోధములు లేక ఆత్మసాక్షాత్కారమునకై ప్రయత్నించుచు తమ మనస్సును ఇంద్రియములను జయించిన వారికి బ్రహ్మ నిర్వాణము అన్ని దిక్కుల నుండి లభించును. అనగా బ్రహ్మ నిర్వాణము అతనికి చేతిలో ఉన్నట్లుండును. ఉక్తం కర్మయోగం స్వలక్ష్యభూత యోగ శిరస్కం ఉపసంహరతి. తాను ఇంతవరకు పేర్కొన్న కర్మయోగమే యోగములందు ప్రధానము అని దానిని ఉపసంహరించుచున్నారు. బాహ్య విషయములన్నింటినీ దూరము చేసి దృష్టిని కనుబొమ్మల మధ్య ఉంచి నాసికయందు సంచరించే ప్రాణాపానములను సమానము చేసి తన ఇంద్రియములను మనస్సును బుద్ధిని తన అధీనములో ఉంచుకొని మోక్షపరాయణుడైన మునికి ఇచ్చ, భయము, క్రోధము తొలగిపోవును. కావున అతడు ఎల్లప్పుడూ ముక్తుడే. బాహ్యమైన విషయభోగములనన్నింటినీ దూరము చేసి యోగాభ్యాస సమయమున శరీరమును నిటారుగా ఉంచి కూర్చొని దృష్టిని కనుబొమల నడుమ నాసాగ్రమున ఉంచి నాసికయందు సంచరించే ఉచ్ఛ్వాస నిశ్వాసములను సమానమైన గతియందు ఉంచి ఆత్మావలోకమున తప్ప ఇతరత్రా తన ఇంద్రియములను మనస్సును చిత్తమును పోనీయక ఉంచుకొనవలెను. అందువలననే ఇచ్ఛా భయ క్రోధములను వదలి మోక్షమును మాత్రమే కోరుకొను ఆత్మావలోకనశీలుడైన ముని సాధ్య దశయందు సాధన దశయందు కూడా ముక్తుడే అగును.
ఇంతవరకు ముందు చెప్పిన నిత్యకర్మ, నైమిత్తిక కర్మ ఇతి కర్తవ్యత కలిగిన కర్మయోగమును సుఖముగా చేయవచ్చునని చెప్పుచున్నాడు. భోక్తారం యజ్ఞతపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. యజ్ఞములు తపస్సులను అనుభవించువాడు, సమస్త లోకములకు మహేశ్వరుడు, సమస్త ప్రాణులకు స్నేహితుడనను నన్ను భావించువాడు సుఖమును పొందును. నేను పరమాత్మ, సమస్త లోకములకు ఈశ్వరుడను, లోకేశ్వరులకందరకు ఈశ్వరుడను. శ్వేతాశ్వేతరోపనిషత్తు 6:3 ఇదే విషయము కనిపించును. నేను సర్వలోకేశ్వరులకు ఈశ్వరుడనని, అందరకు స్నేహితుడనని భావించి కర్మయోగమును చేయుచునే ఆత్మసాక్షాత్కారమును పొందును. అనగా అతడు నన్ను ఆరాధించుట అను కర్మయోగమును అవలీలగా చేయును. సుహృత్తును అనగా స్నేహితుని ఆరాధించుట యందు ఎవరునూ వెనుకంజ వేయరని భావము. భగవద్రామానుజులు రచించిన భగవద్గీత భాష్యమున పంచమాధ్యాయము సమాప్తము. సుశీలారాణి రామానుజదాసి.